వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది.
క్రిస్మస్ పండుగకు రండి, దైవ దీవెనలు పొందండి. దైవ సన్నిధి, దైవ సన్నిధి మినిస్ట్రీస్ వారు నిర్వహించు 25వ వార్షికోత్సవ యేసుక్రీస్తు జన్మదిన ఆరాధనకు ఆహ్వానము. నిర్వహించు తేదీ డిసెంబర్ 16, 2024, అనగా సోమవారం సాయంత్రం 6 గంటలకు. స్థలము దైవ సన్నిధి ప్రార్థనా మందిరం, తూర్పుగోదావరి జిల్లా, ఉండ్రాజవరం మండలం, మోర్తా. ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రత్యేక ఆకర్షణ cake cutting, candle service, Sunday school బిడ్డలచే క్రిస్మస్ గీతములు మరియు స్కిట్స్ నిర్వహించబడును. ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ వీరి సుందర్రావు గారు, మ్యారేజ్ రిజిస్టర్, శ్రీమతి సుగుణ గారు, ప్రవచన, వివేచన, స్వస్థత వరములు గల దైవజనులు, సంఘ విశ్వాసులు మరియు యూత్ వారు. వివరములకు 9866786820 మరియు 7730848058. అందరికీ ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము.
సంతోషమే గురువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే.